మహనీయులు మన మధ్య లేకపోయినా వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని అంకిరెడ్డిపల్లి గ్రామ నవయువజన సంఘం అధ్యక్షులు బద్రి నాగేందర్ అన్నారు. జననం తప్ప మరణం లేని మహానాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని ఆయన జయంతి వేడుకలు ప్రతి ఏటా గ్రామంలో జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో నవయువజన సంఘం అధ్యక్షులు బద్రి నాగేందర్ ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గ్రామ ప్రజలు సిపిఎం పార్టీ మండల నాయకులు రవీంద్రాచారితో కలిసి జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుండి తరిమికొట్టవచ్చని నమ్మి ఆచరణలో పెట్టిన మొదటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున కటక్లో జన్మించిన ఆయన మరణం ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయిందన్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో రెండో ప్రపంచ యుద్ధం మొదలవగానే ఆంగ్లేయులను దెబ్బతీయడానికి జపాన్ అందించిన సైనిక ఆర్థిక దౌత్య సహకారాలతో ఆజాద్ హిందూ సంస్థను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. నేడు మనమంతా స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామంటే అది మహనీయుల త్యాగఫలమని కొనియాడారు. యువత మహనీయుల ఆశయ సాధనలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మా గ్రామంలో నేతాజీ నవయువజన సంఘం ఆధ్వర్యంలో నేతాజీ జయంతిని జరుపుకోవడం జరిగింది. మరి మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా గ్రామంలో ఈ నేతాజీ యొక్క విగ్రహాన్ని స్థా స్థాపించుకొని అప్పటి నుండి ఇప్పటి వరకు మేము క్రమం తప్పకుండా మా శక్తి కొలది ఆ యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. మరి దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నుండి భరతమాత దాస్య శృంఖలాలను తెంచి మరి ఎందరో మహానుభావులు, త్యాగమూర్తులు, మరి స్వాతంత్ర సమరయోధులు, మరి వారందరూ మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టినారు. అందులో ముఖ్యులు మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు చాలా కీలకమైన పాత్ర పోషించి తన ఒక సొంతంగా సైన్యంను ఏర్పాటు చేసుకొని ఒక మన భారతదేశానికి తిరుగుబాటు, ఎవరైతే మన ఆంగ్లేయులు మనల్ని పరిపాలిస్తున్నారో వాళ్ళ మీద తిరుగుబాటు చేసి మన దేశ స్వాతంత్ర పోరాటంలో చాలా చక్కటి పాత్ర వహించినారు. మరి వారి యొక్క ఆశయాలను, వారు అనుసరించినటువంటి విధానాలను మేము యువకులమంతా పాటిస్తూ వారి అడుగుజాడలో నడుస్తామని మేము తెలుపుకుంటున్నాము. మరి ఈనాటికి కూడా మన పెద్ద పెద్ద ఎంతోమంది సుభాష్ చంద్రబోసులు, ఎంతోమంది వీరులు మరి ఇప్పటికీ మనలో ఉన్నారు. మనం ఈరోజు ఏ ఈ దేశానికి ఏం చేస్తున్నామని మరి ఆలోచించి మనం ప్రతి అడుగు ముందుకు వేయాలని నేను ఈ విధంగా కోరుకుంటున్నాను.